హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. బాగున్నారు కదా? బాగుంటారు. మరి ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఒక రాజుగారికి ముగ్గురు భార్యలట. పెద్ద భార్య అందంగా ఉంటుంది అని చాలా ఇష్టమైనకి ఏం చేస్తాడు? కొత్తగా వచ్చిన నగలు, బట్టలు అన్నీ ఆ భార్యకి అలంకరించి చూసి మురిసిపోతూ ఉంటాడట. రెండో భార్య మాట వినకపోతే అరిచేస్తుంది, అలుగుతుంది, కోపం వస్తుంది అని భయం అన్నమాట. అందుకు ఆ భార్య కూర్చోమంటే కూర్చుంటాడు, లేవమంటే లేస్తాడు. మూడో భార్య ఉన్నదనే పట్టించుకోడు. అలా సమయం గడిచిపోతుంది. ఆ రాజు శక్తిహీనుడైపోతాడు, బలహీనుడైపోతాడు. చనిపోయే రోజులు దగ్గరకు వచ్చేసాయి. అప్పుడు అతనికి డౌట్ వస్తుందన్నమాట, మరి ఏ భార్య నాతో నేను చనిపోయాక నాతో కూడా వస్తుంది అని. సరే, పెద్ద భార్యను పిలిచి అడుగుతాడు, నువ్వు నాతో వస్తావా అంటే, నేను చితి వరకు వస్తాను స్వామి అంటది. అయ్యో అవునా అంటాడు. రెండో భార్యను అడుగుతాడు, నువ్వు నాతో వస్తావా అంటే, నేను ఇంటి గడప వరకే వస్తాను, అంతకు మించి మీతో నేను రాలేను అని చెప్తుంది. అయ్యో మీ ఇద్దరి కోసమే కదా నేను ఇంతకాలం వేస్ట్ చేశాను అని మూడో భార్యను అడగడానికి కూడా సందేహిస్తాడు. కానీ మూడో భార్య చెప్తుంది, నాథా, జన్మ జన్మలకి నేను మీ తోడుగా ఉంటాను, మీరు నన్ను పట్టించుకోకున్నా పట్టించుకోకపోయినా నేను మీకు తోడుగా ఉంటాను, మీ నీడగా ఉంటాను ఎన్ని జన్మలైనా కూడా అని చెప్తుంది. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, అరే మూడో భార్య గురించి నేను ఎప్పుడూ పట్టించుకోలేదు, నా సమయాన్నంతా వృధా చేశాను అని. ఇది ఎవరి కథ తెలుసా? మన కథే ఫ్రెండ్స్. మొదటి భార్య ఎవరు? శరీరము. శరీరం కోసం అన్నీ కొంటాము, అన్నీ చేస్తాము. రెండో భార్య మనసు, మనసు చెప్పినట్టుగా వింటాము. మూడో భార్య ఆత్మ. మన ఆత్మకి ఏం కావాలో మనము మర్చిపోతూ ఉంటాము, ఆత్మను అసలు పట్టించుకోము. మరి ఆత్మ కోసం చెయ్యాల్సిందేంటి? దానికేమి తిండి, నీరు, నిద్ర అవసరం లేదు. శరీరానికి తిండి, నీరు, నిద్ర ఎలా అవసరమో ఆత్మకి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అలా అవసరం. మరి ఈ మూడు చేస్తూ ఉంటే ఆత్మ పరిపుష్టిగా ఉంటుంది, ఆనందంగా ఉంటాము, ఎప్పుడూ కూడా మనతో మనం కలిసి ఉంటాం ఫ్రెండ్స్. అప్పుడు మరణం అంటే భయం లేదు, జననం అంటే ఆనందము లేదు. అన్ని స్థితులలో సమస్థితిలో ఉంటాము. దుఃఖంలో, సుఖంలో, కష్టంలో, నష్టంలో, మానంలో, అవమానంలో ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి అంటే మన ఆత్మతో అనుసంధానమై ఉండాలి. మరి అదే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.